ముఖ్య అతిథిగా అలంకరించిన హోమ్ మినిస్టర్ శ్రీమతి వనిత గారికి, అలాగే వేదిక మీద ఉన్న ఎంతోమంది నాయకులు ఉన్నారు, అలాగే మహిళామణులు ఉన్నారు, వారందరికీ పేరు పేరున కూడా నమస్కారాలు. సమయాభావం వల్ల వేదిక ముందున్న అక్క చెల్లెలుగా సోదరులందరికీ కూడా నమస్కారం. మరి అది 2020 జూన్ నెల పాశ్చాత్య దేశాలన్నీ కోవిడ్తో వణిగిపోయి పండుటాకులు రాలిపోయిన యువకులు కూడా, జనాభా తగ్గిపోయింది చైనా, అమెరికా లాంటి దేశాల్లో. అదృష్టం కొద్దీ భారతదేశానికి లేటుగా తాకింది. అందరూ కోవిడ్ లాక్డౌన్లో ప్రాణాలు గుప్పెట్లో పట్టుకొని భయం భయంగా ఉన్నాం, ఎప్పుడు ఎలాంటిది వినిపిస్తోందని. అలాంటి సమయంలో మాకు తెలిసిన వాళ్ళకి జ్వరం, తెల్లవారుజామున 5 గంటలకు ఫోన్ వచ్చింది, ఆంటీ ఆయాసం వచ్చేస్తుంది అని. ఏంటి అని చెక్ చేస్తే కోవిడ్ పాజిటివ్. ఒక్కసారే గుళ్ళు అన్నాం, అంతటితో ఆగలేదు. వెంటనే అప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్కి, మా హాస్పిటల్ కానీ ఏ హాస్పిటల్కి కోవిడ్ పర్మిషన్ లేదు, ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్ జిఎస్ఎల్కి. డిఎంఎన్హెచ్ఓకి ఫోన్ చేస్తే, మేడం ఈరోజు చాలా డెత్లు అవుతున్నాయి జిల్లా మొత్తంగా అన్నారు. ఒక్కసారి గుండె ఆగిపోయింది, ఆ డెత్లో ఈ డెత్ అయిపోద్దా అని. అంబులెన్స్ రావడానికి 12 అవర్స్ పడుతుంది, అంత లోడ్ ఉంది ఇప్పుడు అన్నారు. వెంటనే ఫోన్ చేసి ప్రైవేట్ అంబులెన్స్ని పంపిస్తే అంబులెన్స్ డ్రైవరు కోవిడ్ కేసా, నేను పారిపోతానంటాడు. అంబులెన్స్ డ్రైవర్ ఎక్కడ పారిపోతాడోనని ఒక స్టాఫ్నిచ్చి నువ్వు కూడా వెళ్ళు, తెలియకుండా ఆ మూలుండి అలా వెయిట్ చేయి, కనిపెట్టు, పారిపోతాడేమో అంబులెన్స్ వదిలేసి అని చెప్పి పంపించిన నేపథ్యంలో ఒక అమ్మాయి వచ్చిందండి, నేను వెళతాను అని. ఆ పేషెంట్ భార్య పిల్లల్ని వేరే రూముల్లోకి వెళ్ళిపోమని చెప్పాను నేను. ఒక అమ్మాయి ధైర్యంగా, ముక్కు మొహం తెలియదు, పేరు తెలియదు, ఆడపిల్ల వచ్చి పీపీఈ ఇస్తే వద్దు మేడం అని చెప్పేసి ఆ పీపీఈ ఆ పేషెంట్కి వేసింది, తనకిచ్చిన పీపీఈ పేషెంట్కి పీపీఈ వేసి ధైర్యంగా అంబులెన్స్ ఎక్కించి హాస్పిటల్కి షిఫ్ట్ చేసింది. అది వాలంటీర్ ఘనత అంటే. అది మన రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు మనకిచ్చిన వరం కోవిడ్లో. మరి ఆయనకి భగవంతుడు ఎక్కడిచ్చాడో సిక్స్త్ సెన్స్ తెలియదు. కోవిడ్లో ఎంప్లాయ్మెంట్ పోయింది, ఉద్యోగాలు పోయినాయి, సంస్థలు మూతపడిపోయినాయి. ఆ సంక్షేమ పథకాల వల్ల 5 వేలు నోట్లోకి వెళ్ళినాయి అంటే మరి ఆయన సంక్షేమ పథకాలే. మరి ఎక్కడ ఆ సిక్స్త్ సెన్స్ భగవంతుడు ఆయనకి ఇచ్చాడో, మరి అంత బృహత్తర కార్యక్రమానికి మిమ్మల్ని తీసుకున్న ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి ఇచ్చిన సలహాకి నిజంగా మీకు ముఖ్యంగా నేను మీ అందరి ఎదురుగుండా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మీరు చేసిన సేవ ఈరోజు మిత్ర రత్న వజ్ర అన్నిటికంటే కూడా మీరు వారందరి మనసుల్లో ఉన్నారు, వారందరికీ శ్రేయోభిలాషులు. మీరు చేసిన ఆ సహాయం, కష్టంలో ఉన్నప్పుడు చేసిన సహాయం మీ బిడ్డల్ని కాపాడుతుంది. మరి మిమ్మల్ని ఆ పనికి ఉపయోగించిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మీరందరూ కాపాడాలి. మీరందరూ కాపాడతారు అంటే ఈవిడికి ఇంకో ఫ్యాను 2 ఓట్లు కూడా ఫ్యాన్కి వేసినప్పుడు మీ రుణాన్ని ఆ విధంగా తీర్చుకుని తప్పకుండా మీరు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రాజుగా చేస్తారు. ఈవిడ మళ్ళీ మహారాణి అవుతారు ఆయన క్వార్టర్లో. ఈ అవకాశం ఇచ్చిన ఎంపీపీ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.